తాళ్లరేవు మండల పరిధిలోని ఇంజరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. హైస్కూల్ హెచ్ఎం కోట శ్రీధర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ముద్దాన వెంకట శివరామ ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమారి చంటి, విద్యా కమిటీ చైర్మన్ పేట దేవి హాజరై మాట్లాడారు. ఉపాధ్యాయులు పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలన్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లల నడవడికపై దృష్టి సారించాలన్నారు. దీనిలో భాగంగా సమావేశానికి హాజరైన తల్లిదండ్రులకు బాల్య వివాహాలు చేయడం వల్ల కలిగే అనర్థాలని ఐసిడిఎస్ విస్తరణ అధికారి సిహెచ్ నాగలక్ష్మి వివరించారు. విద్యార్థులకు నైతిక విలువల యొక్క ప్రాధాన్యతను వివరించి అనంతరం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా విద్యార్థుల ప్రగతిని ఉపాధ్యాయులు వివరించారు. చిన్నారులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కోరుకొండ అప్పారావు, నాయకులు చేదురి అరవింద్, మతుమిల్లి రామచంద్రరావు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
కనీసం అట్లీస్ట్ నెలలో 1-2 రోజులు, 1-2 సార్లు విజిటింగ్ రండి స్కూల్కి. మా పిల్లడు ఎలా చదువుతున్నాడు, మా అమ్మాయి ఎలా చదువుతుంది, మా అమ్మాయి ఏ బిహేవియర్ కలిగి ఉంది, సార్ మీ మాట వింటుందా లేదా, ఎలా చదువుతుంది, ఇదంతా కూడా ఒకసారి వెళ్ళి ఒకసారి మోకాలు చూపించి వచ్చేస్తాము అని నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ కొంచెం లోతుగా మీరు తెలుసుకుని దాన్ని గమనిస్తారనేసి నాకు ఈ
బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం నేను చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం.
జిల్లా లెవెల్లో రావాలి మన స్కూలు టీచర్స్ ఎలాగే ఎలా వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు ఎలాగే చెప్తూ ఉంటారు.
కంపల్సరీ మీరు కూడా తల్లిదండ్రులు ఉదయాన్నే లేపడము, ఇంటికి రాగానే కూడా ఎలా చదువుతున్నారు ఏంటి నైట్ టైము అది కూడా గమనించి మంచిగా చదివించడానికి మీరు అందరూ కృషి చేస్తారని. ఒక విషయం అండి, మీరు ఎంత ఆస్తులు సంపాదించి పెట్టినా వాళ్ళ దగ్గర ఉండవు. కోట్లు సంపాదించినా ఒక నెలలో కాదు కదా, రోజులో ఖర్చు పెట్టేసే పిల్లలండి ఈ రోజుల్లో. మన రోజుల్లో కాదండి, పిల్లలు రూపాయి రూపాయి కూడగట్టుకుని సంపాదించే టైప్ కాదండి. మనం లక్షలు ఇచ్చినా కూడా అయిపోతే నిమిషాల ప్రకారంగా ఆఫ్ చేసేస్తారు వాళ్ళు. అలా కాకుండా ఒక విద్య నేర్పించండి. విద్య నేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళే, వాళ్ళ పునాది వాళ్ళే ఏర్పాటు చేసుకుంటారు. పునాది వేసింది ఏంటంటే ఒక విద్యతోనేనండి, వాళ్ళు మంచి భవిష్యత్తులో ఉండగలుగుతారు. కంపల్సరీ మీరు అందరూ కూడా కొంచెం ఏదైనా నిన్న ఎక్కువ లోతు.
మెగా పేరెంట్స్ మీటింగ్ 30. మనం ఈ రోజున మన స్కూల్లో అంటే తల్లిదండ్రులు పిల్లలకి టీచర్స్కి సంబంధించిన సబ్జెక్టు నేను ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి ఈరోజు ఇక్కడ ఇంత అందంగా చేసుకుంటున్నామంటే చాలా గొప్ప విషయం. నిజంగా ఇప్పుడు తల్లిదండ్రుల చేతిలోనే పిల్లల భవిష్యత్తు ఉంటుంది. ఎందువల్లంటే తల్లి తండ్రి ఉదయం లేచి ఆ పిల్లలకి ఏం కావాలో చూసి స్కూల్కి పంపుతారు. స్కూల్కి పంపిన తర్వాత ఆ స్కూల్లో టీచర్స్కి పిల్లలకి కూడా ఒక అండర్స్టాండింగ్, అంటే వాళ్ళు చెప్పిన సబ్జెక్ట్ అంతా కూడా వీళ్ళు వింటారు. అది సాయంత్రం అయిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే పుస్తకాలు ఎలా పడేసి మీరు ఏం చేస్తారు, వాళ్ళు ఆ పుస్తకాలు పడేసి వాళ్ళు మామూలుగా ఆడుకోవడమో లేకపోతే పడుకోవడమో ఏదో చేస్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు మనం చేయవలసిన పని అలా అక్కడే, అంటే సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఈ రోజు ఏం జరిగింది, స్కూల్లో ఏం చెప్పారు అనే కాన్సెప్ట్ పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా పిల్లల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందువల్లంటే మనం ఈ రోజుని నిజంగా చెప్పాలంటే మనం ఒక బిల్డింగ్ కానీ లేకపోతే డబ్బులు కానీ లేకపోతే ఎకరాలు కానీ ఏమీ ఇవ్వక్కర్లేదు. వాళ్ళ భవిష్యత్తుకి మంచి ఆదరణ ఇవ్వాలంటే మనం పిల్లలని శ్రద్ధగా చూడాలి. ఈరోజు మనం గవర్నమెంట్ ఏమిస్తుందంటే అమ్మఒడి ఇస్తుంది పిల్లలకి, అలాగే మంచి యూనిఫామ్ ఇస్తుంది, అలాగే మంచి షూస్ అని, మధ్యలో మధ్యాహ్న భోజన పథకం అని, అలాగే సోడిజావ అని అనేక రకాలు. అంటే గవర్నమెంట్ మన పిల్లల్ని మా గవర్నమెంటే చూసేస్తుంది. మనం చేయవలసింది ఏంటి, వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు కేవలం వాళ్ళకి మనం సాయంత్రం వచ్చేసరికి వాళ్ళ టీచర్స్ చెప్పిన సబ్జెక్టు ఒక్కరోజు మీరు తీయించి ఆ మర్నాడు ఉదయం మరలా స్కూల్కి పంపితే అలా మీరు ఒక్క 10 రోజులు చేయండి చాలు. మిగిలిన 11వ రోజు నుంచి మీరు చెప్పకుండా నా పిల్లలు తయారైపోతారు. నిజంగా పిల్లలు చిన్నప్పుడే మనం సరైన మార్గంలో పెట్టకపోతే మనం ఇంకా పెద్దదిగిన తర్వాత మనం ఏం చేయలేం. వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా ఈ రోజుల్లో పిల్లల భవిష్యత్తు అంతా మన తల్లిదండ్రుల చేతిలోనే ఉంటుంది. ఈ రోజున ఇంత చక్కగా ఇంత అందంగా ఉన్నదంటే మనం ఈ పిల్లల్ని తీర్చిదిద్దడంలో ఉంటుంది. కాబట్టి మీరు పిల్లల మీద ఎంత శ్రద్ధ వహిస్తే వాళ్ళకి అంత లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది.
ఈరోజు మెగా పేరెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం పేరెంట్స్ టీచర్కి మధ్య ఒక సంబంధం కలిగి ఉండాలి. ఆ సంబంధం మంచి సంబంధం కలిగి ఉన్నప్పుడే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని మనకు కల్పించింది. అది మెగా పేరెంట్ అనేది. సో ఈ మెగా పేరెంట్లో జరిగేది ఏంటంటే, మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏ విధంగా స్కూల్కి వస్తున్నారు, ఎలాగ ప్రోగ్రెస్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం ఈ ప్రయత్నం కల్పించబడింది. మరి మీరు అందరూ వచ్చి మీ పిల్లల యొక్క భవిష్యత్తుని తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. సో ఇదే విధంగా ఇదే సమయం కాదు, మెగా పేరెంట్ అంటే పెట్టిన రోజున రావక్కర్లేదు, ఏ రోజైనా సరే ఎప్పుడైనా సరే పాఠశాలకు వచ్చి మీ పిల్లల యొక్క భవిష్యత్తుని తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.